Kurnool జిల్లా కోసిగి మండలంలో సర్పంచ్ కుమారి అయ్యమ్మ అధ్యక్షతన డివిజనల్ పంచాయతీ అధికారి నూర్జహాన్ ఆధ్వర్యంలో జరిగిన పంచాయతీ వేలం విజయవంతమైంది. పంచాయతీ వేలంలో ప్రధానంగా వారపు సంత బండిమిట్ల చిన్న కమిటీ, పెద్ద కమేలీలకు జరిగిన వేలం పాటకు 26 మంది అభ్యర్థులు 50,000 రూపాయలు డిపాజిట్ కట్టి వేలం పాటలో పాల్గొన్నారు. సర్కారు వారి పాట 50,000తో ప్రారంభమైన వారపు సంత ఆశావాహుల పోటాపోటీ మేరకు 4,55,000 రూపాయలకు కోసిగి గ్రామానికి చెందిన రణతిక్కన్న దక్కించుకున్నారు. అనంతరం కోసిగిలో జాకాతి బండి మెట్టకు సర్కారు వారి పాట 5 లక్షలతో ప్రారంభమైన వేలం పాటను పోటాపోటీల మధ్య కోసిగి గ్రామానికి చెందిన మధు 27,20,000 రూపాయలకు దక్కించుకున్నారు. అలాగే చిన్న కమేళి వేలం పాటను కోసిగి గ్రామానికి చెందిన కళిందర్ దక్కించుకోగా, పెద్ద కమేళిని కోసిగి గ్రామం చెందిన మాణిక్ రాజు దక్కించుకున్నారు. వేలం పాటలో పాల్గొన్న అభ్యర్థులకు, వేలం పాటలో విజయం పొందిన అభ్యర్థులకు డిఎల్పిఓ నూర్జహాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత సంవత్సరంతో పోల్చుకుంటే పంచాయతీ ఆదాయం పంచాయతీ వేలంలో 25,12,000 రూపాయలు అధికంగా వచ్చిందని, వచ్చిన సొమ్మును గ్రామాభివృద్ధి కోసం ఉపయోగించనున్నట్లు డిఎల్పిఓ నూర్జహాన్ మీడియాకు తెలిపారు. వేలంపాటలో ఎటువంటి అల్లర్లకు జరగకుండా సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్ ఆధ్వర్యంలో కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కుమార్ అయ్యాము వారితో పాటు డిఎల్పిఓ నూర్జహాన్, ఈఓఆర్డి రావు మరియు కోసిగి గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
జరిగింది. దీనికి సర్పంచ్ గారు అధ్యక్షత వహించారు. తర్వాత ఎస్ఐ గారు, సిఐ గారు కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పంచాయతీ జరిగింది. ఈఓఆర్డి ప్లస్ గ్రామ ప్రజలందరూ పాల్గొన్నారు. పంచాయత్ సెక్రటరీ, తర్వాత వేలంపాటదారులు పాల్గొనడం జరిగింది. ఈ వేలంపాటలో రణతిక్కన్న గారు అంత మార్కెట్ 4,50,000 రూపాయలకి వేలంపాట దక్కించుకోవడం జరిగింది. మధు గారు బండి మెట్టకు సంబంధించి 20,20,000 రూపాయలకి వేలంపాట దక్కించుకోవడం జరిగింది. కలందర్ చిన్న కమేల 33,000 రూపాయలకి దక్కించుకోవడం జరిగింది. మాణిక్యరాజు గారు పెద్ద కమేల 35,000కి దక్కించుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం మనకి మొత్తం ఆదాయం వచ్చేసి 8,71,000 రూపాయలు వచ్చింది. ఈ సంవత్సరం 32,38,000 రూపాయల ఆదాయం వచ్చింది. 25,07,001 రూపాయి ఆదాయం వచ్చింది. 25,07,000 రూపాయల ఆదాయం వచ్చింది. అంటే ఇంత ఆదాయం పెరిగింది పోయిన సంవత్సరానికి సంవత్సరానికి. ఈ వేలంపాట ద్వారా గ్రామ పంచాయతీకి 25,07,000 ఆదాయం అనేది వచ్చింది. ఈ ఆదాయాన్ని మనం పంచాయతీలో వివిధ రకాల అభివృద్ధి పనులకి చేపట్టి గ్రామ ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి మనం ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.